అత్యంత శుభ ఫలితాన్నిచ్చి మన మనోభిష్టాన్ని నెరవేర్చే వారా ఈ నవరాత్రుల విశేషాల గురించి మనం ఈ వీడియోలో చూద్దాం నవరాత్రి అనంగానే మనకి మాసంలో వచ్చే శరన్నవరాత్రులు చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులే పరిచయం కానీ ఇవి కాకుండా మనకి మరో రెండు నవరాత్రులు ఉన్నాయి అవి ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు నాలుగు ఋతుల్లో నాలుగు నవరాత్రులను జరుపుకుంటారు వసంత ఋతు చైత్రమాసంలో వచ్చే నవరాత్రులని వసంత నవరాత్రులని ఆషాడ మాసంలో వచ్చే నవరాత్రులని వారాహి నవరాత్రులని శరద్ ఋతు మాసంలో వచ్చే నవరాత్రులని నవరాత్రులని శిశిర ఋతు మాఘమాసంలో వచ్చే నవరాత్రులని శ్యామల నవరాత్రులని అంటారు శుద్ధ పాడ్యమి నుండి శుద్ధ నవమి వరకు గల తిధుల్లో రాత్రి సమయంలో వారాహి దేవిని పూజిస్తారు ఈ నవరాత్రికి గు గుప్త నవరాత్రులని రహస్య నవరాత్రులని గుహ్య నవరాత్రులు వారాహీ నవరాత్రి శాకంబరి నవరాత్రి గాయత్రి నవరాత్రి అనే పేర్లు కూడా ఉన్నాయి ఆషాఢ నవరాత్రుల గురించి ప్రజల్లో అంత అవగాహన లేకపోవటం వల్ల దీనిని గుప్త నవరాత్రులని పిలుస్తారు ఎక్కువగా అమ్మవారి ఆలయాలలో ఈ పూజలు జరుగుతాయి శరన్నవరాత్రి సమయంలో జరిగే ఆచారాలన్నీ కూడా ఈ నవరాత్రులు కూడా పాటిస్తారు అషాఢశుద్ధ నాడు అమ్మవారిని శైలపుత్రిగా అలంకరిస్తారు విద్యనాడు తృతీయ నాటి రోజున చంద్రగంటగా పూజిస్తారు తుర్దిన కూష్మాండమాతగా పంచమి స్కందమాతగా షష్ఠి రోజున కాత్యాయనిగా పూజిస్తారు సప్తమి రోజున కాలరాత్రి పూజను నిర్వహిస్తారు అష్టమిన స్కంది పూజ నవమి రోజున సిద్ధిరాత్రిగా అలంకరించి ఇలా తొమ్మిది రోజుల పాటు వివిధ అలంకారాలతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తారు పరమేశ్వరి అమ్మవారి ఐదు పుష్ప బాణాల నుండి ఆవిర్భవించిన శక్తి శ్రీ దేవి ఈ వారాహిదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని లలితాదేవి సైన్యానికి ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు లలితా యొక్క రథ గద తురగ సైన్య బలాలన్నిటికీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి అందుకే ఆవిడని దండనాథ అంటారు వారాహి అమ్మవారికి ప్రత్యేక రథం ఉంటుంది దానిని కిరిచక్రం అంటారు ఈ రథాన్ని వెయ్యి వరాహాలు లాగుతూ ఉంటాయి ఆమె రథంపై దేవతాగణమంతా కొలువై ఉంటుంది ముఖ్యంగా ఆయుర్వేద మూల పురుషుడైన ధన్వంతరి మరియు దైవవైద్యులైన అశ్విని దేవతలు ఉంటారు మాత సప్తమాత్రికల్లో ఒకరు అలానే దశ మహావిద్యల్లో కూడా ఈమని కొలుస్తారు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు వారాహి పూజని సూర్యోదయం మునుపు సూర్యాస్తమం తర్వాత చేస్తారు దేవీ పూజ రాత్రి సమయంలో ప్రశస్తమైనది అమ్మవారి రూపాన్ని గమనిస్తే వరాహముఖంతో అష్టభుజాలతో శంఖం చక్రం హాల మనసు స అంకుశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకి దర్శనమిస్తుంది మాత మన మనసుకు అధిష్టాన దేవతగా వర్ణిస్తారు ప్రతి మనిషిలో వారాహి శక్తి నాభి ప్రాంతంలో ఉంటుంది మణిపూర స్వాధిష్టాన మూలాధార చక్రాలను ప్రభావితం చేస్తుంది కుండలిని శక్తిని జాగృతం చేస్తుంది మనలో అస్తవ్యస్తంగా ఉన్న పృథ్వీ అనే బృద్ధిని రక్తబీజుల లాంటి పిచ్చి మొక్కలతో ఆకలేని మనసుతో వరుసగా ఆవిర్భవించే ఆలోచనలను లలితామాత సైన్యాధ్యక్షురాలైన దండనాయకి శక్తి అనే నాగలితో దున్నుతుంది తన సైన్యమైన రధ గజాతుర పరాది దళాల సహాయంతో మనసులో ఉన్న మానసిక వికారాన్ని అన్నిటినీ నాశనం చేస్తుంది వారితో ధాన్యాన్ని వేరు చేసి బియ్యాన్ని వెలికితీసి మన ఆకలికి అన్నమైనట్లుగా అలాగే జన్మ జన్మాంతరంలో చేసిన కర్మఫలాలను వెలికితీసి మోక్షం అనే జ్ఞానాన్ని అందిస్తుంది సారి కదా ఎంతో మహిమాన్వితమైన ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల విశేషాల గురించి ఆల్ లైక్ దిస్ వీడియో మరి ఎన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం డూ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు టెంపుల్ డైరీస్